హాయ్ అండి, అందరికీ నమస్తే. మన వెబ్సైట్ లో నేతి అరిసెలు, నువ్వుల అరిసెలు, కొబ్బరి బూరెలు, గోర్మిట్లు, రిబ్బన్ పకోడీ, పల్లీ పకోడీ, కారంగవలో కారపూసలు, ఇవన్నీ కొత్త ప్రోడక్ట్స్ వెబ్సైట్ లో పెట్టామండి. వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ రోజు నేతి అరిసెలు, నేతి నువ్వుల అరిసెలు చేస్తున్నామండి. వీటి తయారీకి నాకు చాలా మంది హెల్ప్ చేస్తున్నారండి. నేను ఒక్కనే కాదు, నాకు మాత్రం మంచి స్టాఫ్ దొరికిందండి. ఇక్కడ పండగలు వస్తే చాలండి, చిన్నప్పటి నుంచి అమ్మతో కూర్చొని అరిసెలు చేయటం బాగా అలవాటండి. మా అమ్మగారు అరిసెలు కాలిస్తే నేను నూనెలోంచి తీసి బాగా ఒత్తి ఆయిల్ అంతా పోయే వరకు తీసి వరిగడ్డి మీద వేసేవాడిని అండి. అప్పట్లో ఏ పిండి వంటలు వండినా సరే వరిగడ్డి మీదే వేసేవాళ్ళం అండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసేవాళ్ళం. ఈ విధంగా వేయటం ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఆ ఇదేనండి మా టీము. ఇక్కడ చేసే ప్రతి పనికి వీళ్ళందరూ హెల్పింగ్ మాకు ఉంటది. తీసుకోమ్మా, తీసుకోండి, తలవాడు తీసుకోండి. ఎలా ఉన్నాయి?
సూపర్. మధ్య మధ్యలో నువ్వులు తగులుతుంటే కూడా చాలా బాగున్నాయి బాబాయ్, చాలా బాగున్నాయి.